ycp MLA Pinnelli Ramakrishna Reddy విషయంలో పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏకంగా హత్య చేసేందుకు కుట్ర జరుగుతోందని పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారు. హైకోర్టులో కూడా ఆదివారం, ఈరోజు సోమవారం హైకోర్టులో జరిగిన పరిణామాలు కూడా అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మోపిన కేసుల విషయంలో పోలీసులు రికార్డులు తారుమారు చేసినట్లు హైకోర్టు వేదికగానే ప్రూవ్ అయింది. ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో ఈ నెల ఇరవై మూడున హైకోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఊరట లభించింది. జూన్ ఆరు వరకు ఆయన అరెస్టు చేయవద్దు, ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ హైకోర్టు ఆదేశించింది. ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే కాకుండా చింతమనేని ప్రభాకర్, జేసీ అస్మిత్ రెడ్డి టీడీపీ క్యాండిడేట్లకు కూడా ఇదే రకమైన ఊరట ఇచ్చింది పలు కేసుల్లో, ఎన్నికల విధ్వంసంకి సంబంధించిన కేసుల్లో. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో మాత్రమే పోలీసుల నుంచి తీవ్ర స్థాయిలో ప్రతిఘటన వస్తుంది. టీడీపీ అభ్యర్థులకు ముందస్తు బెయిల్ ఇచ్చిన, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన అభ్యంతరం తెలపని పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాత్రం వెంటాడుతున్నారు అని వైసీపీ ఆరోపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే పరిణామాలు ఉన్నాయి. ఈ నెల ఇరవై మూడున హైకోర్టులో ఊరట లభించిన వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ప్రధానంగా తెలుగుదేశం పార్టీ పోలీసుల టార్గెట్ ఏంటి అని వైసీపీ ఆరోపిస్తోంది అంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కౌంటింగ్ రోజు బయట ఉండనీయకూడదు, లోపలేసేయాలి, తద్వారా కౌంటింగ్ రోజు అక్రమాలకు పాల్పడాలి అన్నది వీళ్ళంతా వీళ్ళందరి ఆలోచన అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తోంది. ఈ నెల ఇరవై మూడున హైకోర్టులో ఊరట లభించిన వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన రెండు హత్యాయత్నం కేసులతో పాటు మొత్తం మూడు కేసుల్ని పోలీసులు నమోదు చేసేశారు. ఒకటి సే నారాయణ స్వామిపై దాడి చేశారంటూ ఒక హత్యాయత్నం కేసు, టీడీపీ ఏజెంట్ పైన దాడి చేశారంటూ మరో హత్యాయత్నం కేసు. ఈ రెండు కేసుల్లో హత్యాయత్నం సెక్షన్లను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద మోపారు. దాంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మళ్ళీ హైకోర్టుకు వెళ్ళారు. ఈ కేసుల్లో కూడా తనకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, తనను కౌంటింగ్ రోజు బయట లేకుండా చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయి అంటూ ఆయన హైకోర్టుకు వెళ్ళారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో అడుగు ముందుకు వేసి తెలుగుదేశం పార్టీ నేతలు, డీజీపీ వీళ్ళంతా కలిసే ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు విషయంలో డీజీపీ చాలా ఆసక్తి చూపుతున్నారు. అంత ఆసక్తి చూపాల్సిన అవసరం ఏంటో కూడా తమకు అర్థం కావడం లేదని వైసీపీ బహిరంగంగానే ఆరోపిస్తోంది. నిన్న ఆదివారం ఇంటి వద్దనే హైకోర్టు న్యాయమూర్తి జ్యోతిర్మయి తన ఇంటి దగ్గరే దాదాపు రెండు గంటల పాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పిటిషన్ పైన వాదనలు విన్నారు. ఆ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపైన కూడా వైసీపీ నుంచి, అధికార పార్టీ నుంచి తీవ్ర అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి. సాధారణంగా పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే ప్రభుత్వ న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ ఉంటారు. కానీ నిన్న మాత్రం ప్రభుత్వ న్యాయవాదిని పక్కన పెట్టి పోలీసులు ప్యారలల్గా ఒక ప్రైవేట్ లాయర్ని తెచ్చుకునేందుకు ప్రయత్నించడం అనేది పెద్ద వివాదాస్పదమైంది. అశ్విని కుమార్ హాజరయ్యారు నారాయణ స్వామి, సిఐ నారాయణ స్వామి తరపున. ఈ అశ్విని కుమార్ గతంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్కి సంబంధించిన కేసులన్నీ వాదించారు ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఆ తర్వాత పలువురు జనసేన, టీడీపీ నాయకులకు సంబంధించిన కేసుల్ని కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న కేసుల్లో ఈయన చురుగ్గా పాల్గొంటూ ఉంటారన్న పేరుంది అశ్విని కుమార్కు. ఆయన నిన్న రంగంలోనికి దిగారు.
నిజానికి ఇలాంటిది ఇలాంటి చరిత్ర హైకోర్టు చరిత్రలోనే లేదు. పోలీసుల తరఫున ఒక ప్రైవేట్ వ్యక్తి వచ్చి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఒక ప్రైవేట్ లాయర్ వచ్చి వాదనలు వినిపించడం అన్నది గతంలో ఎన్నడూ జరగలేదు. ఇలా ఒకవేళ ప్రైవేట్ వ్యక్తితో వాదనలు వినిపించాలనుకున్నా కూడా ప్రత్యేకంగా జీవో జారీ చేయాలి. ఆ జీవో కూడా లేకుండానే మొత్తం ఓవర్కమ్ చేస్తూ వీళ్ళు అశ్విని కుమార్ను రంగంలోనికి తెచ్చారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్ర అభ్యంతరం తెలుపుతోంది. నిన్న నిన్న కూడా అభ్యంతరం తెలిపారు ఆదివారం. ఈరోజు సోమవారం కూడా వాదనలు జరిగాయి. ఇంతలో టీడీపీ తరఫున వాదనలు వినిపిస్తూ ఉన్న టీడీపీకి అనుకూలమైన వ్యక్తిగా పేరున్న న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు కూడా రంగంలోనికి దిగారు. బాధితుల తరఫున తాము ఇంప్లీడ్ అవుతున్నామంటూ ఆయన కూడా వచ్చేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా. ఇవన్నీ జరుగుతూ ఉండగానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫున న్యాయవాదులు ప్రధానంగా కొన్ని అంశాలను ప్రస్తావించారు. ఇదంతా కుట్రపూరితంగా చేస్తున్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇరికించాలని చూస్తున్నారు, ఆయన కౌంటింగ్ రోజు బయట లేకుండా చేయాలని చూస్తున్నారు, హత్య చేసేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫున న్యాయవాదులు ఆరోపిస్తూ వచ్చారు. ప్రధానంగా వాళ్ళు తెలిపిన అభ్యంతరం ఏంటంటే, ఈ నెల ఇరవై మూడున హైకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈవీఎం ధ్వంసం కేసులో ఊరట ఇవ్వగానే తెల్లారేసరికి ఉద్దేశపూర్వకంగా మరో రెండు హత్యాయత్నం కేసుల్ని మోపేశారు రెండు ఉదంతాల్లో. ఈ నెల పదమూడున పోలింగ్ రోజు ఈ ఘటనలు జరిగితే పది రోజులు దాటిన తర్వాత ఆయన పైన హత్యాయత్న కేసులు పెట్టారు. ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాడులు చేసి హత్య చేసేందుకు ప్రయత్నించి ఉంటే ఆ బాధితులు ఆ రోజే ఎందుకు చెప్పలేదు, పోలీసులు ఆ రోజే కేసు ఎందుకు నమోదు చేయలేదు? దాదాపు హైకోర్టులో ఊరట వచ్చి ఇక జూన్ ఆరు వరకు ఆయన అరెస్టు చేసేందుకు అవకాశం లేదు అని తెలిసిన తర్వాతనే కొత్తగా హత్యాయత్నం నేరాలు మోపారు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసి లోపల వేయాలి అన్న ఒక కుట్ర జరుగుతోంది. ఈ కుట్రలో భాగంగానే జరిగింది. కుట్రలో పోలీసులు, డీజీపీతో సహా అందరూ పాత్రధారులుగా పనిచేస్తూ ఉన్నారని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫున ఆరోపణ. అయితే వాదనల సందర్భంగా పోలీసు తరఫున న్యాయవాదులు లేదు, ఈ హత్యాయత్నం నేరాలు ఇరవై మూడు అంటే హైకోర్టులో ఊరట లభించిన తర్వాత కాదు, అంతకంటే ముందే ఇరవై రెండో తేదీనే కేసులు మోపాం ఆయన మీద, కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫున న్యాయవాదులు చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదంటూ వాదించారు. దాంతో హైకోర్టు అప్పటికప్పుడు రికార్డులు పరిశీలించింది, ఏది నిజమని. రికార్డులు పరిశీలించగా ఇరవై మూడవ తేదీ అంటే హైకోర్టులో ఊరట లభించిన తర్వాతనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన అదనంగా రెండు హత్యాయత్నం కేసులు నమోదు చేసినట్టు వెల్లడైంది. ఇరవై నాలుగో తేదీన ఆ విషయాన్ని మెజిస్ట్రేట్కు పోలీసులు వెల్లడించిన అంశం కూడా హైకోర్టు రికార్డులు పరిశీలించినప్పుడు స్పష్టంగా తేలింది. అంటే హైకోర్టులో ఊరట వచ్చిన తర్వాతనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన మళ్ళా కొత్తగా కేసులు పెట్టారు. కానీ హైకోర్టులో మాత్రం లాయర్లు లేదు, అంతకంటే ముందే ఇరవై రెండో తేదీనే కేసులు పెట్టామని చెప్పారు. రికార్డులు పరిశీలించగానే రికార్డులన్నీ తారుమారు చేసి తప్పుడు సమాచారం హైకోర్టుకి ఇచ్చారన్నది అక్కడ స్పష్టంగా తేలిపోయింది. ఇంతగా హైకోర్టుకే తప్పుడు సమాచారం ఇస్తూ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ప్రభుత్వ న్యాయవాదుల్ని కూడా తీసుకోకుండా ప్రైవేట్ న్యాయవాదుల్ని పెట్టి బాధితుల పేరుతో తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉన్న న్యాయవాదుల రంగంలోనికి దిగి పోలీసులు ఏకంగా హైకోర్టుకే తప్పుడు సమాచారం ఇచ్చి ఈ స్థాయిలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఆరోపణ. సో ఇప్పుడైతే హైకోర్టు ముందు హైకోర్టు అయితే ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేసింది, వాయిదా వేసింది. తీర్పు ఎలా వస్తుంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈ కేసుల్లో కూడా ముందస్తు బెయిలు, ముందస్తు ఊరట లభిస్తుందా లేదా అన్నది చూడాలి. కాకపోతే ఈ మొత్తం ఎపిసోడ్లో కొన్ని అనుమానాలకైతే తావిస్తోంది పోలీసుల వ్యవహార శైలి కూడా. ప్రభుత్వ లాయర్లు ఉండగా అలా కాకుండా ప్రైవేట్ లాయర్లను ఎందుకు దింపారు అంటే ప్రభుత్వ న్యాయవాదుల మీద మాకు నమ్మకం లేదు, ప్రభుత్వం మీద తాము ఉంటున్న ప్రభు అంతర్భాగంగా ఉంటున్న ప్రభుత్వం మీదే తమకు నమ్మకం లేదు అని పోలీసులు చెప్పదలుచుకుంటున్నారా? డీజీపీ ప్రత్యేకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారా? అది ఎందుకో అర్థం కావడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఆయన హత్య చేసేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్తోంది. దీనిపైన డీజీపీ నుంచి స్పందన లేదు. దాంతోపాటు అశ్వి అస్మిత్ రెడ్డి కావచ్చు, చింతమనేని ప్రభాకర్ కావచ్చు, వీళ్ళపైన ముందస్తు బెయిల్ వచ్చినప్పుడు పెద్దగా దాని వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకొని పోలీసులు పిన్నెల్లిపై మాత్రమే వెంట వెంటనే మళ్ళీ ఎందుకు హత్యాయత్నం కేసులు నమోదు చేశారు చేశారు బాగానే ఉంది. హైకోర్టుకు క్లియర్గా వాస్తవాలు చెప్పకుండా హైకోర్టులో ఊరట రావడానికంటే ముందే ఈ కేసులు ఇరవై రెండవ తేదీనే నమోదు చేశామని ఏకంగా ఒక ప్రైవేట్ న్యాయవాది ద్వారా హైకోర్టుకే తప్పుడు సమాచారం ఇవ్వాల్సినంత అవసరం పోలీసులకు ఎందుకు వచ్చింది అన్నది ప్రధాన ప్రశ్న. ఇరవై మూడు తర్వాత కేసులు నమోదు చేస్తే లేదు ఇరవై రెండే నమోదు చేశాం అని చెప్పారు. కానీ రికార్డులు పరిశీలిస్తే హైకోర్టులో ఈవీఎంల కేసులో, ఈవీఎం ధ్వంసం కేసులో ఊరట లభించిన తర్వాతనే ఈ కేసులు ఉద్దేశపూర్వకంగా నమోదు చేశారనేది స్పష్టంగా తెలిపింది. ఇలా పోలీసులు ఎందుకు ఇంత దూరం పోయి ఇంత రిస్క్ తీసుకొని మరీ చేస్తూ ఉన్నారు అంటే పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉన్నట్టుగానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కౌంటింగ్ రోజు బయట లేకుండా చేయాలి అన్న తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు, ఆ కుట్రలకు పోలీసులు, డీజీపీ ఏమైనా వంత పాడుతూ ఉన్నారా? అసలు హైకోర్టులో తప్పుడు సమాచారం ఇచ్చినందుకు పోలీసులు ఏం సమాధానం చెప్తారు? ఇవన్నీ తేలాలి. మరి హైకోర్టు ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈ కేసులో కూడా ఊరట ఇస్తుందో లేదో చూడాలి. ఒకవేళ హైకోర్టులో ఊరట లాకుంటే మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్టు చేయాలన్న ఒక మూడ్తోనే కొందరు పోలీసు అధికారులు అయితే పనిచేస్తున్నట్టుగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే ప్రధానంగా ఆరోపిస్తోంది. ఇప్పుడు హైకోర్టు ఏం చెప్తుంది అన్న దాని మీద మిగిలిన పరిణామాలు ఆధారపడి ఉంటాయి.